కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మంగళవారం జోనల్ కమిషనర్ అభిలాష అభినవ్తో మున్సిపల్ ఆఫీసులో సమావేశమయ్యారు. అనంతరం మాట్లాడుతూ ప్రధానంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే నియోజకవర్గంలోని నాలాల అభివృద్ధి చేసి రిటైనింగ్ వాల్స్ నిర్మించాలని, పార్కులు, గ్రేవ్ యార్డులు, రోడ్లకు సంబంధించి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలకు ఇబ్బంది లేకుండా సత్వరమే నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేయాలని తెలిపామన్నారు. ప్రభుత్వం ఏదైనా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజల కోసమే మేమున్నామనే భరోసా కల్పించాలని అన్నారు. దీనికి జోనల్ కమిషనర్ కూడా సానుకూలంగా స్పందించాలని తెలిపారు.
మున్సిపల్ కమిషనర్ గారిని, డీసీపీ గారిని మాట్లాడి కూకట్పల్లిలో ఉన్నటువంటి మేజర్గా వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకొక నాలుగు నెలల తర్వాత ఈ ఎండాకాలంలోనే ఈ నాలల మీద లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బంది అయింది. నాలల శాంక్షన్లో కొంత బడ్జెట్ కొన్ని బడ్జెట్ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ బడ్జెట్ ఇచ్చింది. ఇంకా కొంత బడ్జెట్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయగలిగితే ప్రజలకు ఇబ్బంది జరగదని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి జడ్జి గారికి మా కార్పొరేటర్లు అందరం కలిసి ఒక మెమోరాండం ఇచ్చాం. సున్నం చెరువు నుంచి మైసమ్మ చెరువు దాకా, అదేవిధంగా దీన్ దయాళ్ నగర్ నుంచి సత్యనారాయణ దాకా ఉన్నటువంటి బ్రీదింగ్ వాల్ కొంత పెండింగ్ ఉన్నాయి, అవి ఒకటి అడిగాం. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడెక్కడైతే పార్కులు, ఎక్కడెక్కడైతే డ్రైనేజీలు, ఎక్కడైతే గ్రేవ్ గార్డులు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేడం దృష్టి తీసుకొచ్చి, కొత్తగా వచ్చింది కాబట్టి జెర్సీ గారు, గవర్నమెంట్ మారింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాను.
నువ్వు ఎప్పుడు సైడ్కే పెడతావు నువ్వు.
ఎందుకంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను రేపు పొద్దున మన వర్షాకాలంలో ఇబ్బంది జరిగి ప్రజలు ఇబ్బంది పడకుండా మన డిపో కాడ మీరు కూడా చూశారు, మీ టీవీలో చూపెట్టారు, డిపో కాడ పెద్ద పెద్దగా నీళ్ళు వచ్చి ఇబ్బంది అయ్యాయి. అది కూడా కన్సల్ట్ ఆఫీసర్లను, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఎంఆర్లు అందరినీ ఇటు విజిట్ చేసిన తర్వాతనే ఈ కార్యక్రమం పెట్టాం. మేము పూర్తి సహకారాలు అందిస్తామని మన జెర్సీ గారు చెప్పడం జరిగింది. మాకు కావాల్సింది ఒకటే, మా పబ్లిక్ ఓట్లు వేశారు, మనం ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించారు. ప్రజలకున్న సమస్యలను పరిష్కరించడానికి మా కార్పొరేటర్లు మేము అందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాం. ప్రజలకున్న కష్టాలను తీర్చమని అడిగాం, అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. మాకున్న సమస్యలు మేజర్గా వర్షాకాలం వచ్చే లోపల మైసమ్మ చెరుకు వచ్చేటటువంటి ఏదైతే నాలా ఉందో అది చాలా భయంకరమైన పరిస్థితి, అది ఇమీడియట్గా టేకప్ చేయమని అడిగాం. ఎక్కడైతే మన వర్షాకాలం వచ్చి ఇబ్బంది పడ్డారో ప్రజలందరూ కూడా అవన్నీ కూడా టేకప్ చేయమని రైట్ రైటింగ్లో ఇచ్చాం. దానికి నిధులు కన్సల్ట్ ఉన్నటువంటి కన్సల్ట్ కమిషనర్ గారు కూడా ఇచ్చొచ్చాం కాబట్టి మీరు కూడా దీన్ని ఒకసారి విజిట్ చేసి ఇవ్వమని చెప్పి చేయాలని చెప్పాం. Thank you అన్న. నిన్ననేమో మున్సిపల్ కమిషనర్ గారిని, డీసీపీ గారిని మాట్లాడి కూకట్పల్లిలో ఉన్నటువంటి మేజర్గా వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకొక నాలుగు నెలల తర్వాత ఈ ఎండాకాలంలోనే ఈ నాలల మీద లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బంది అయింది. నాలల శాంక్షన్లో కొంత బడ్జెట్ కొన్ని బడ్జెట్ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ బడ్జెట్ ఇచ్చింది. ఇంకా కొంత బడ్జెట్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయగలిగితే ప్రజలకు ఇబ్బంది జరగదని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి జడ్జి గారికి మా కార్పొరేటర్లు అందరం కలిసి ఒక మెమోరాండం ఇచ్చాం. సున్నం చెరువు నుంచి మైసమ్మ చెరువు దాకా, అదేవిధంగా దీన్ దయాళ్ నగర్ నుంచి మత్తనార్ దాకా ఉన్నటువంటి రిటర్నింగ్ వాళ్ళు కొంత పెండింగ్ ఉన్నాయి, అవి ఒకటి అడిగాం. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడెక్కడైతే పార్కులు, ఎక్కడైతే కొన్ని డ్రైనేజీలు, ఎక్కడైతే గ్రేవ్ గార్డులు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేడం దృష్టి తీసుకొచ్చి, కొత్తగా వచ్చింది కాబట్టి జెర్సీ గారు, గవర్నమెంట్ మారింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసాం. ఎందుకంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను రేపు పొద్దుల మన వర్షాకాలంలో ఇబ్బంది జరిగి ప్రజలు ఇబ్బంది పడకుండా మన డిపో కాడ మీరు కూడా చూశారు, మీ టీవీలో చూపెట్టగా డిపో కాడ పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చి ఇబ్బంది అయ్యాయి. అది కూడా కన్సల్ట్ ఆఫీసర్లను, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎంఆర్లు అందరినీ కూడా విజిట్ చేసిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టాం. మేము పూర్తి సహకారాలు అందిస్తామని మన జెర్సీ గారు చెప్పడం జరిగింది. మాకు కావాల్సింది ఒకటే, మా పబ్లిక్ ఓట్లు వేశారు, మనం ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించారు కాబట్టి ప్రజలకున్న సమస్యలను పరిష్కరించడానికి మా కార్పొరేటర్లు మేమందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాం. ప్రజలకున్న కష్టాలను తీర్చమని అడిగాం, అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. మాకున్న సమస్యలు మేజర్గా వర్షాకాలం వచ్చే లోపల మైసమ్మ చెరుకు వచ్చేటటువంటి ఏదైతే నాలా ఉందో అది చాలా భయంకరమైన పరిస్థితి ఉంది, అది ఇమీడియట్గా టేకప్ చేయమని అడిగాం. ఎక్కడైతే మన వర్షాకాలం వచ్చి ఇబ్బంది పడ్డారో ప్రజలందరూ కూడా అవన్నీ కూడా టేకప్ చేయమని రైట్ రైటింగ్లో ఇచ్చాం. దానికి నిధులు కన్సల్ట్ ఉన్నటువంటి కన్సల్ట్ కమిషనర్ గారు కూడా ఇచ్చి వచ్చాం కాబట్టి మీరు కూడా దీని ఒకసారి విజిట్ చేసి ఇవ్వమని చెప్పి చేయాలని చెప్పాం.